హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు టూ హౌసెస్ అయితే సేల్కి రావడం జరిగింది. ఒకటి వచ్చేసి వెస్ట్ ఫేస్లో ఉంటుంది, ఇరవై ఐదు ముప్పై ఆరు సైజు. ఇంకొకటి వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ బిట్, అది కూడా ఇరవై ఐదు ముప్పై ఆరు సైజు. లొకేషన్ వచ్చేసి Medipally Warangal హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, చాలా దగ్గరలో ఉంటుంది హైవేకి మాత్రము. మనకు ఎక్సలెంట్ సైజులు ఇవి వచ్చేసి, డైమెన్షన్స్ వచ్చేసి చాలా బాగుంటాయి. మనకు ఒక్కొక్క ఇల్లు వంద గజాలు, కానీ చూడడానికి మాత్రం వన్ ఫిఫ్టీలా కనిపిస్తాయి. సైజు చాలా బాగుంటుంది. ఒకటి వచ్చేసి ఒక shutter and car parking single bedroom ఇవ్వడం జరిగింది. ఇంకొకటేమో one B H K two car parking, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్, ఇంకొకటి ఏమో వెస్ట్ ఫేస్. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. ఈ టూ హౌసెస్ వచ్చేసి మేడిపల్లిలో ఉంటాయి. మనకు G plus one north west corner bit వచ్చేసి ప్రైస్ కోటి రూపాయలు చెప్తున్నారు. అలాగే ఓన్లీ వెస్ట్ ఫేస్ ప్రైస్ వచ్చేసి నైంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you everyone.